ఎజరా గ్రంథము నాలుగవ అధ్యాయము అంతటా యూదా వంశస్థులకును బెన్యామీలకు విరోధులైన వారు చెర వారు ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని జరుబ్బాబులు నొద్దకును పెద్దలలో ప్రధానుల ఎద్దకునూ వచ్చి మీరు ఆశ్రయించున్నట్లు మేమును మీ దేవుని ఆశ్రయించువారము ఇచ్చటికి మమ్మను రప్పించిన అశ్యూరు రాజైన ఎసర్హద్దోను యొక్క కాలము మొదలుకొని మేము ఎహోవాకు బలు అర్పించువారము మేమును మీతో కలిసి కట్టెదమని చెప్పిరి అందుకు జరుబ్బ్బాబెలును యశువయను ఇస్రాయేలీయుల పెద్దలలో తక్కిన ప్రధానులను మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు మేమే కూడుకొని పారసీక దేశపు రాజైన ఖోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు మందిరమును కట్టుదమని వారితో చెప్పిరి దేశపు జనులు వంశస్థులకు ఇబ్బంది కలుగజేసి కట్టుచున్న వారిని బాధపరిచిరి మరియు పారసీక దేశపు రాజైన కోరేషి యొక్క దినములన్నిటిలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషి యొక్క పరిపాలన కాలము వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి మరియు ఏలనారంభించినప్పుడు వారు యూధాదేశస్తులను గూర్చి ఇరుషులేము పట్టణపు వారిని గూర్చి ఉత్తరము వ్రాసి వారి మీద తప్పు మోపిరి అర్థహశస్త యొక్క దినములలో బిష్లామును మిత్రిదాతును టాబియేలును వారి పక్షముగానున్న తక్కిన వారును పార్షిక దేశపు రాజైన అర్థహశస్తకు ఉత్తరము వ్రాసి ఆ ఉత్తరము సిరియా భాషలో వ్రాయబడి సిరియా భాషలోనే తాత్పర్యము చేయబడినది మరియు మంత్రియగు రెహూమును లేఖకుడగు శంషయు ఈ ప్రకారముగా ఎరుసుము సంగతిని గూర్చి ఉత్తరం వ్రాసి రాజైన అర్థహశస్త హశస్తకు పంపిరి అంతట మంత్రియగు రెహూమును లేఖకుడగు శింషయు వారి పక్షంగానున్న తక్కినవారైన దినాయూయులును అపర్సత్కాయులును టర్పిలాయేలును అపర్సాయులును అర్కెనాయులును బబులోను వారును సూషన్కాయులును దెహావేయులును ఏలమీయులును కనుడును శ్రేష్ఠుడునైన నది యువతలకు రప్పించి షోమ్రోను పట్టణములందును నది యవతలనున్న ప్రదేశమందును ఉంచిన తక్కిన జనములను నది తక్కిన వారును ఒకటి వ్రాసిరి వీరు రాజైన అర్థహశస్తకు వ్రాసి నకలు నది యువతలనున్న తమ దాసులమైన మేము రాజైన తమకు తెలియజేయనదేమనగా తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు ఇర్షిలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు వారు దాని ప్రాకారములను నిలిపి దాని పునాదులను మరమ్మత్తు చేయుచున్నారు కావున రాజవైన తమకు తెలియవలసినదేమనగా ఈ పట్టణమును కట్టి దాని ప్రాకారములను నిలవబెట్టిన ఎడల వారు శిస్తుగాని సుంకముగాని పన్నుగాని ఈయక ఇందురు అప్పుడు రాజునకు రావలసిన పైకము నష్టమగును మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము గనుక రాజునకు నష్టము రాకుండా మేము చూడవలెనని ఈ ఉత్తరమును పంపి రాజవైన తమకు ఈ సంగతి తెలియజేసిమి మరియు తమ పూర్వీకులు రాయించిన రాజ్యపు దస్తావేజులను చూచిన ఎడల ఈ పట్టణపు వారు తిరుగుబాటు చేయువారుగాను రాజులకును దేశములకును హాని చేయువారుగాను కలహకారులుగాను కనబడదురనియూ అందువలననే ఈ పట్టణము నాశనము పొందెననియు రాజ్యపు దస్తావేజుల వలననే తమకు తెలియవచ్చును కావున రాజవైన తమకు మేము రూఢిపరచనదేమనగా ఈ పట్టణము కట్టబడి దాని ప్రాకారములు నిలవబెట్టబడిన ఎడల నది యువతల తమకు హక్కు ఎంతమాత్రమూ ఉండదు అప్పుడు రాజు మంత్రియగు రెహూమునకును లేఖకుడగు శింషయ్యని షోమ్రోన్లో నివసించువారి వారి పక్షిముగానున్న మిగిలిన వారికిని నది అవతల నుండు తక్కిన వారికిని మీకు క్షేమ సంప్రాప్తి ఎగునుగాక అని ఈ మొదలగు మాటలు రాయించి సెలవిచ్చినదేమనగా మీరు మాకు పంపిన ఉత్తరమును శాంతముగా చదివించుకున్నాము అందు విషయమై మా యాజ్ఞను బట్టి వెదకగా ఆది నుండి ఆ పట్టణపు వారు రాజుల మీద కలహమును తిరుగుబాటును చేయువారని మాకు అగపడినది మరియు ఎరులేము పట్టణమందు బలమైన రాజులు ప్రభుత్వము చేసిరి వారు నది అవతలి దేశములన్నిటినీ ఏలినందున వారికి శిస్తును సుంకమును పన్నును చెల్లుచుండెను కాబట్టి ఇప్పుడు ఈ మనుషులు ఆ పని చాలించి మేము సెలవిచ్చు వరకు ఆ పట్టణమును కట్టక మానవలెనని ఆజ్ఞాపించుడి ఇది తప్పకుండా చేయుటకు మీరు జాగ్రత్తపడు రాజులకు నష్టము కలుగునట్లు ద్రోహము పెరగకుండా చూడుడి అని సెలవిచ్చెను రాజైన అర్థహశస్త పంపించిన ఇతరము యొక్క ప్రతి రిహూమునకును శింషయికిని వీరి పక్షముగానున్న వారికి వినిపింపబడినప్పుడు వారు త్వరగా ఇరుషలేములోనున్న యూదుల యద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారు పని ఆపునట్లు చేయగా ఇరుషులేములో నుండు దేవుని మందిరపు పని నిలిచిపోయెను ఇలాగున పార్శీక దేశపు రాజైన దర్యావేషి ఏలుబడియందు రెండవ సంవత్సరము వరకు ఆ పని నిలిచిపోయెను